హే గైస్, పన్నీర్ లాంటి ఎగ్ కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ దానికోసం మనం ఒక 5 ఎగ్స్ని ఇలా ఒక బాక్స్లో బీట్ చేసుకోవాలి. తగినంత సాల్ట్, కారం, 1 spoon ginger garlic paste add చేసుకొని బాగా బీట్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నె లేకపోతే ప్రెషర్ కుక్కర్లో మనం ఇలా స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ అవ్వడానికి నియర్లీ మనకు 15 మినిట్స్ పడుతుంది. సో ఇలా నీట్గా మనం ఎగ్ని తీసేసుకొని ఫ్లిప్ చేసుకొని ఒక ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. నీట్గా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక జీలకర్ర, 2-3 పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ 2 ఆనియన్స్ని చిన్నగా పీసెస్ కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత 2 టమాటోస్ని ప్యూరీ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, కారం, పసుపు, 1 స్పూన్ ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న ఎగ్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని కొన్ని వాటర్, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసి ఇంకొంచెం సేపు మగ్గించుకుంటే మన పన్నీర్ లాంటి ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.